మా దాస్ చూసుకోవటం, వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండటం, అదే కాకుండా ఇండియన్ డిసిపుల్ మిషన్ ఆధ్వర్యంలో మరి సోదరులు పాస్టర్ దాస్ గారు మరి నిర్వహిస్తున్నటువంటి వారికి చేయూతనిస్తూ మరి ఈ బాబును ప్రోత్సహిస్తూ మొన్న కేటీఆర్ గారికి ఇరువురు కూడా, ఇటు దాస్ గారు ఇటు గణేష్ గారు కేటీఆర్ గారికి 4 రోజుల క్రితం ట్వీట్ చేస్తే వారు పార్టీని ఆదేశించి వారు వ్యక్తిగతంగా 1,50,000 మరి ఈరోజు వారికి ఫీజు కోసము చెల్లించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారి చదువు పూర్తయ్యే వరకు కూడా ఇటు కేటీఆర్ గారు పార్టీ బాధ్యత తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు ప్రతిమా కాలేజీలో మరి అడ్మిషన్కు వెళ్తున్నాం. అక్కడ మరి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ దగ్గర తెలుసుకొని ఆ బాబుకు అన్ని రకాలుగా కేటీఆర్ గారు భరోసా ఇచ్చినందుకు మా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు.
నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఇట్లా నన్ను సపరేట్గా మరి చూసి మరి ఇప్పుడు నా భవిష్యత్తులో కూడా నన్ను ప్రోత్సహిస్తా అని చెప్పినందుకు సార్కి నా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.
Sir అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. గణేష్ చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న కోల్పోయినాడు. చిన్నగా ఉన్నప్పటి నుంచి నేనే తీసుకొని రావడం జరిగింది. నాతోటే ఉన్నాడు. ఎన్మామల మాది, 4th division మాది. చిన్ననాటి నుండి 5th class నుండి ఇంటర్మీడియట్ దాకా గవర్నమెంట్ కాలేజ్ స్కూల్లోనే చదువుకున్నాడు, కాలేజీలో చేసిండు. మొన్న రీసెంట్గా నీట్ కోచింగ్ కూడా గవర్నమెంట్ సోషల్ వెల్ఫేర్ వాళ్ళే ఫ్రీగా మాకు కోచింగ్ సప్లై చేసిండు. బాబు హెల్త్ మంచిగా లేకున్నా కూడా ఆ మాత్రం స్కోర్ చేసి లేకుంటే ఇంకా మంచి బెటర్ కాలేజీలో వచ్చి ఉండే సీట్. అసలు యాక్చువల్లీ మంచి క్లెవర్ స్టూడెంట్, నాకు ఆ నమ్మకం ఉండేది. చిన్నప్పుడే మా అక్కకు చెప్పిన నేను ఎట్లనైనా చేసి మీకు ఖచ్చితంగా డాక్టర్ని చేస్తా అని చెప్పి నేను వాళ్ళకి మా అక్కకు మాట ఇచ్చిన. నేను ఆ మాటకు తగ్గట్టు నా అల్లుడు కూడా ఈరోజు ఆ స్థాయికి వచ్చేసిండు. అంత అమౌంట్ మా దగ్గర అవుతలేదు సార్, కొంచెం మేము ఎట్లా చేయాలో మాకు కొంచెం ఐడియా లేదు సార్ అన్నప్పుడు సార్ కూడా దీన్ని ఈ విధంగా మీరు పోస్ట్ చేస్తే కనుక మీకు దాతలు అనే వాళ్ళు చేస్తారని చెప్పేస్తే ఈ పోస్ట్ పెట్టడం ఇట్లా చేయడం సోషల్ మీడియాలో మేము అప్లోడ్ చేయడం వల్ల ఏ సార్ వాళ్ళు ఎవరు పోయిందో తెలియదు కానీ ఆ సార్ వెంటనే ఫస్ట్ డే రోజే మాకు కేటీఆర్ సార్ గారికి ట్వీట్ పోయిందంట. అదే రోజు వెంటనే మాకు రెస్పాన్స్ ఇట్లా మీకు వచ్చింది అని చెప్పేసి అన్నారు. తర్వాత ఒక 1 డే బ్యాక్ తర్వాత మేడం వాళ్ళు కూడా సార్ వాళ్ళ పర్సనల్ పిఏ గారు అంటే మేడం వాళ్ళు కూడా కాల్ చేసి బాబు ఫ్రెండ్స్ మీకు ఇట్లా ఉంటుంది, మీరు నమ్మకుండా సార్ ఉంటారు, సార్ దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి మళ్ళీ కలవాల్సి ఉంటుంది అంటే సరే సార్ అనుకున్నాం. అలాగే సార్ దాతలు కూడా మాకు చాలామంది అంటే చాలామంది సహాయం చేశారు సార్. పేరు వేసిన ఎవరి పేరు అని మాకైతే ఏం గుర్తుకు లేవు. చాలా అంటే చాలామంది, ఒకరు 50,000, ఒకరు 60,000, ఒకరు 10,000, ఒకరు 200 దాకా కూడా అట్లా కూడా సహాయం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్ మాకు. దయచేసి ఇంకా బ్రైట్ ఫ్యూచర్లో ఉన్న పిల్లగాడు సార్, ఇంకొక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు చదువు ఉంటుంది కాబట్టి సార్, మేము దాని గురించి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. మీరైతేనే దానికి ముందుకుంటేనే బాగుంటుంది సార్. అది కూడా సార్ ద్వారా మీరు అది ఒకటి ఇస్తే, హామీ ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. మేము అందుకు కృతజ్ఞతగా మేము ఉంటాం సార్. అందరికీ మరొకసారి నేను thanks చెప్పుకుంటాను సార్, ప్రతి ఒక్కరి పేరు పేరున sir. Thank you so much.